సాధారణంగా జూలో సింహం ఉన్న బోను దగ్గరికి మనం వెళ్ళినప్పుడు అది చూసే చూపు మనల్ని మింగేస్తుందా అన్నట్లుగా ఉంటుంది. ఆ చూపే కొందరిని భయంతో వణికేలా చేస్తుంది. బంగ్లాదేశ్ రాజధాని ఢాకాలో జూ నుంచి సింహం పారిపోయింది. రెండున్నర గంటల పాటు అధికారుల్ని హడలెత్తించింది. ఢాకాలోని మీర్పూర్ ప్రాంతం జూలో ఓ ఉద్యోగిని గాయపరిచి ఎన్క్లోజర్ నుంచి సింహం తప్పించుకుంది. సింహం తన ఎన్క్లోజర్ నుంచి బయటకొచ్చిందని ఇతర ఉద్యోగులను హెచ్చరించి ఆ ప్రాంతం నుంచి పరుగులు తీశాడు సదరు ఉద్యోగి. దీంతో సహాయక సిబ్బంది వెంటనే ఉన్నతాధికారులకు సమాచారం అందించారు. అలర్ట్ అయిన అధికారులు జూ నుంచి సందర్శకులను ఖాళీ చేయించారు. తప్పించుకున్న సింహం కోసం గాలించగా రెండున్నర గంటల తర్వాత పొదల్లో కనిపించింది. దీంతో మత్తుమందు ఇచ్చి దానిని బోనులోకి తరలించారు. అసిస్టెంట్ యానిమల్ కీపర్ మాట్లాడుతూ గదులను శుభ్రం చేస్తుండగా తలుపులు సరిగ్గా మూయకపోవడంతో సింహం ఎంక్లోజర్ నుంచి తప్పించుకుందని ఒక ప్రకటనలో తెలిపారు. సింహమే జనావాసాల్లోకొస్తే ఇంకేముంది, రచ్చరచ్చే కదా. అచ్చం అలాంటి ఘటనే ఇటీవల పాకిస్తాన్లో జరిగింది. లాహోర్లోని ఓ జూలో బోనులో ఉన్న సింహానికి ఆహారం వేస్తుండగా అది సిబ్బంది కళ్లుగప్పి బయటకొచ్చేసింది. ఏకంగా గోడ దూకి రోడ్డుపైకి వచ్చి ఓ మహిళతో పాటు ఇద్దరు పిల్లలపై దాడి చేసింది. సింహాన్ని బంధించేందుకు అధికారులు తీవ్రంగా ప్రయత్నించినా లాభం లేకపోవడంతో చివరకు దానిని తుపాకీతో కాల్చి చంపారు. సింహం గోడ దూకి బయటకొచ్చిన వీడియో సోషల్ మీడియాలో విపరీతంగా వైరల్ అయింది.